Welcome to my channel. మీ అందరికీ ముందుగా 75 వసంతాల రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఈ వీడియో చేయడానికి గల కారణం, రాజ్యాంగ రచన 1949 నవంబర్ 26నే పూర్తయ్యి ఆమోదం పొందిన 1950 జనవరి 26 నుంచి రాజ్యాంగం అమల్లోకి ఎందుకు వచ్చింది? అయినా మనము 2015 నుంచి ఎందుకు రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నాం? అసలు ఎందుకు రాజ్యాంగ రచన చేసుకోవాల్సి వచ్చింది? రాజ్యాంగ ప్రక్రియ ఎలా జరిగింది? రాజ్యాంగంలో ఏమి ఉంది? రాజ్యాంగం అంటే ఏమిటి? రాజ్యాంగం గురించి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలను మీకు తెలియజేస్తున్నాను ఈ వీడియోలో. భారత రాజ్యాంగాన్ని తయారు చేయడానికి పట్టిన కాలం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు. భారత రాజ్యాంగం 22 అధ్యాయాల్లో 395 అధికరణలు, 8 షెడ్యూల్తో మన రాజ్యాంగం 1949లో ప్రారంభమైంది. 2024 ప్రస్తుతం 25 అధ్యాయాలు, 448 అధికరణలు, 12 షెడ్యూలు ఉన్నాయి. భారత రాజ్యాంగ తయారీకి అయిన ఖర్చు 64 లక్షలు. భారత రాజ్యాంగ పరిషత్ చిహ్నం తెల్ల ఏనుగు, ఐరావతం. ఏనుగు బలానికి శక్తికి గుర్తుగా దీన్ని ఆమోదించారు. రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగ చర్చల్లో 7 రోజుల పాటు 24 మంది అమెరికన్లు పాల్గొన్నారు. రాజ్యాంగం ఆమోదించే వరకు రాజ్యాంగ సభ 11 సార్లు సమావేశాలై 165 రోజుల పాటు నిర్వహించింది. రాజ్యాంగ ప్రతిపై రాజ్యాంగ సభ సభ్యులు మొత్తం 299 మందిలో 284 మంది సంతకం పెట్టినది 1950 జనవరి 24న. ముసాయిదా రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్తుకు సమర్పించిన రోజు 1947 నవంబర్ 5. ముసాయిదాపై రాజ్యాంగాన్ని ముద్రించి సభ్యులకు పత్రికలు పంపిణీ చేసిన రోజు 1948 ఫిబ్రవరి 21. ముసాయిదా రాజ్యాంగ పరిషత్ చర్చ ప్రారంభించిన రోజు 1948 నవంబర్ 4. రాజ్యాంగ పరిషత్ సుమారు 60 దేశాల రాజ్యాంగాలను అధ్యయనం చేసింది. ఇటాలిక్ చేతిరాతతో రాజ్యాంగాన్ని రచిస్తే బాగుంటుంది అనే ఆలోచన వచ్చింది జవహర్లాల్ నెహ్రూ గారికి. అప్పుడు రాజ్యాంగాన్ని రచించడానికి ముందుకొచ్చిన వ్యక్తి ప్రేమ్ బిహారీ నారాయణ్ రాయ్ జాదా. రాజ్యాంగ రచనకు ఎంత సొమ్ము కావాలి అని నెహ్రూ గారు అడక్క, నాకు ఒక్క పైసా కూడా అవసరం లేదు, కానీ రాజ్యాంగంలోని ప్రతి పేజీలోనూ నా పేరును, చివరన మా తాతగారైన రామ్ ప్రసాద్ సక్సేనా పేరు రాస్తానని ప్రేమ్ బిహారీ బదులివ్వగా నెహ్రూ గారు ఒప్పుకున్నారు. బిహారీ 6 నెలల పాటు రాజ్యాంగ రచన సాగించి 395 అధికరణలు, 8 షెడ్యూల్ను లిఖించి 432 పాళీలను ఉపయోగించి రాజ్యాంగ మూలప్రతులను ఢిల్లీలో ఉన్న పార్లమెంటు భవనంలో గ్రంథాలయంలో చూడవచ్చు. హిందీలో అయితే కాలిగ్రాఫర్ వసంత కృష్ణ వైద్య రాశారు. ఇంగ్లీషు, హిందీ భాషల్లో చేతి రాతతో రాసిన ప్రతులను హీలియం నింపిన పెట్టెలో భద్రపరిచారు. కాలిగ్రాఫర్ అనగా అందమైన అక్షరాలు రాయడంలో దిట్ట అని అర్థం. రాజ్యాంగ తయారీ సమయంలో ప్రపంచంలో రాజ్యాంగాలన్నింటినీ తిరిగేశారు. వాటిలో మనకు ఉపయోగపడే విధంగా ఉన్నవని America, Britain, Canada, Ireland, France, Australia, USSR అంటే సోవియట్ యూనియన్, జర్మనీ, దక్షిణాఫ్రికా, జపాన్ నుంచి రాజ్యాంగ నిర్మాతల యొక్క సొంత ఆలోచనలు మొత్తం కలిపి రాజ్యాంగంలో పొందుపరిచారు. భారతీయ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ప్రతి పేజీని కళాత్మకంగా తీర్చిదిద్దినది నందలాల్ బోసు మరియు శాంతినికేతన్ అనే చిత్రకారులు. ముసాయిదా రాజ్యాంగానికి ప్రతిపాదించిన సవరణలు 7635 కాగా వాటిలో రాజ్యాంగ సభ పరిష్కరించినది మాత్రం 2473. రాజ్యాంగ సవరణలు అధికంగా చెయ్యాలని ప్రతిపాదించిన వ్యక్తి హెచ్వి కామత్. భారత రాజ్యాంగాన్ని ఐరావతంతో పోల్చిన వ్యక్తి కూడా హెచ్వి కామత్. భారత రాజ్యాంగంలో ప్రస్తుతం గల భాగాలు 25. భారత రాజ్యాంగంలో చిన్న విభాగం 20, అదే పెద్ద విభాగం 5. భాగము అనగా ఒక అంశంతో సంబంధం గల రాజ్యాంగ నిబంధనల సముదాయం. 1951 నుంచి 2024 వరకు ఇప్పటి వరకు 106 సార్లు రాజ్యాంగ సవరణ జరిగింది. తొలి సవరణ 1951లో అధికరణ 19పై, అంటే వాక్ స్వాతంత్రాన్ని కల్పించే అధికరణపై మొదటిగా సవరణ జరిగింది. చివరిగా 106వ సవరణ 2023లో లోక్సభ, రాష్ట్ర శాసనసభలో మహిళలకు మూడో వంతు సీట్లు రిజర్వేషన్ చేయడానికి ఉద్దేశించిన మహిళా రిజర్వేషన్ బిల్లును ఆమోదించారు. దీని అమలుకు మాత్రం ఇంకా సమయం పడుతుంది. రాజ్యాంగ రచన 1949 నవంబర్ 26నే పూర్తయి ఆమోదం పొందిన 1950 జనవరి 26 నుంచి రాజ్యాంగం అమల్లోనికి వచ్చింది. ఎందుకంటే భారతదేశానికి సంపూర్ణ స్వరాజ్యాన్ని కాంక్షిస్తూ 1929-30 మధ్యకాలంలో ఉద్యమం ఉధృతంగా సాగింది. దశల వారీగా స్వాతంత్రం ఇస్తామంటూ బ్రిటిష్ ప్రభుత్వం మభ్యపెట్టసాగింది. సో తక్షణ స్వాతంత్రం కోసం నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్ డిమాండ్ చేశారు. భారత స్వతంత్ర డిక్లరేషన్ను తయారు చేసి 1929 డిసెంబర్ 31న నెహ్రూ గారు త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. 1930 జనవరి 26న సంపూర్ణ స్వరాజ్య ప్రకటన చేశారు. ఆ రోజు నుంచి జనవరి 26వ తేదీన భారత స్వతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. స్వాతంత్రం ప్రకటించాక 1947 జనవరి 26న ఇవ్వాలని మన సమరయోధులు కోరినప్పటికీ అప్పటి గవర్నర్ జనరల్ అయిన మౌంట్ బాటన్ మాత్రం ఆగస్టు 15వ తేదీన మొగ్గు చూపాడు. ఇంకా దీనితో 1930 జనవరి 26 నాటి సంపూర్ణ స్వరాజ్యాన్ని ఆశయానికి గుర్తుగా అదే తేదీన 1957లో రాజ్యాంగాన్ని అమల్లోనికి తెచ్చుకున్నాం. భారత రాజ్యాంగ దినోత్సవం మొదటి నుంచి లేదు. 2015లో భారత రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ యొక్క 125 జయంతి సంవత్సరం సందర్భంగా నరేంద్ర మోడీ నవంబర్ 20న రాజ్యాంగ దినోత్సవంగా జరపాలని ప్రకటన చేశారు. రాజ్యాంగ రచన అనేది స్వాతంత్రానికి ముందే రెండుసార్లు రచన జరిగింది. 1925 సంవత్సరంలో హోమ్ రూల్ ఉద్యమకర్త అయిన అనీ బెసెంట్ ఆధ్వర్యంలో, కానీ లేబర్ పార్టీ ఓడిపోవడంతో ఇది ఆగిపోయింది. 1929 ఆగస్టులో మోతీలాల్ నెహ్రూ చైర్మన్గా, ఆయన కుమారుడైన జవహర్లాల్ నెహ్రూ కార్యదర్శిగా రెండోసారి మళ్ళా రచన జరిగింది. దీనినే నెహ్రూ రిపోర్ట్ అని అంటారు. రాజ్యాంగం ఆమోదం పొంది 75 ఏళ్ళు అయిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక వెబ్సైట్ను రూపొందించింది. అందులో రాజ్యాంగ పరిషత్ చర్చలు, నివేదికలు అందుబాటులో ఉంటాయని కేంద్ర సాంస్కృతిక శాఖ పేర్కొన్నది. ఇందులో భాగంగా నగరాలు, గ్రామాలు, పాఠశాలల్లో రాజ్యాంగ పీఠిక సామూహిక పఠన కార్యక్రమాలు ఏర్పాటు చేయనున్నట్లు పేర్కొంది. ఆ వీడియోలు వెబ్సైట్లో అప్లోడ్ చేసి ధృవపత్రాలు పొందవచ్చని వివరించింది.
Thanks for watching my channel.